Praise the Lord. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. దేవుడు రాత్రంతా కూడా మనకు మంచి నిద్రనిచ్చి, మంచి ఆరోగ్యం ఇచ్చి, క్షేమంగా సజీవంగా మనల్ని మరొక నూతన దినంలోనికి ప్రవేశపెట్టాడు. ఆ దేవాది దేవునికి వందనములు. అనుదినము అనుక్షణము మనకు తోడుగా ఉండి మనల్ని నడిపిస్తున్నటువంటి ఆ దేవాది దేవునికి వందనము చెల్లిద్దాం. ఈ దినము దేవుడు మనకు ఇచ్చినటువంటి ఒక గొప్ప వాగ్దానం ఏమిటంటే, నిన్ను సృష్టించి గర్భంలో నిన్ను నిర్మించి నీకు సహాయం చేయువాడైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నా సేవకుడవగు యాకోబు, నేను ఏర్పరచుకొనిన యెషూరూను భయపడకుము. దేవుడిచ్చిన ఈ మంచి వాగ్దానంను బట్టి దేవునికి వందనములు. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఆయన ఇశ్రాయేలుకు మరి పాత నిబంధన గ్రంథం అంతట్లో కూడా మనము ఇశ్రాయేలీలను గురించే చూస్తాము. అయితే ఆయన అన్యజనులను గురించి కూడా మాట్లాడాడు. మనం గమనించి చూస్తే అనేక చోట్ల ఆయన అన్యజనములకు కూడా ఆయన దేవుడనై ఉన్నట్లుగా ఆయన చెప్తూ వచ్చాడు. ఇశ్రాయేలీలు తనని ఎరిగినటువంటి వారని దేవుడు మరి ఆలో ఆలోచించి వాళ్ళను ఆ విధంగా తను ఏర్పరచుకున్న జనం కాబట్టి వారిని ఆ విధంగా పేరుతో పేరు పెట్టి పిలిచాడు. కానీ ఆయనకు ప్రతి ఒక్కరూ అందరం కూడా ఒకటే. ఆయన లోకంను ఎంతో ప్రేమించెను. ఈ లోకంలో ప్రతి ఒక్కరిని ఆయన సృష్టించినటువంటి దేవుడు, ఆయన ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నటువంటి దేవుడు. ఆయన ఎలాంటి గొప్ప దేవుడు అంటే మనల్ని సృష్టించి గర్భంలో ఏర్ నిర్మించిన వాడు. మన జీవితంలో మన మనము ఈ లోకంలో ఉన్నాము అంటే మనము ప్రత్యేకంగా ఏర్పరచబడిన వారము. నీవు నువ్వు ఏ కుటుంబంలో పుట్టాలి నువ్వు నిర్ణయించుకోలేదు, నువ్వు ఏ విధంగా పుట్టాలి నువ్వు నిర్ణయించుకోలేదు, నీ రూపురేఖలు ఎలా ఉండాలి నువ్వు నిర్ణయించుకోలేదు. సమస్తము దేవుడు నీ ఏర్పాటు చేసి మనకు ఏ తల్లిదండ్రుల ఇంట్లో మనం పుట్టాలి, ఏ కుటుంబంలో మనం పుట్టాలి, ఏ తల్లిదండ్రుల ఏ విధమైనటువంటి కుటుంబ వాతావరణం మనకు ఉండాలి, సమస్తమును కూడా దేవుడు ఏర్పాటు చేసి మనల్ని ఒక ప్రదేశంలో ఉంచాడు. మనల్ని తన తనకు అంటే తను నిర్మించాడు కనుక మనకు సహాయం చేసే దేవుడు ఉంటున్నాడు. ఆయన ప్రతి విషయంలో కూడా సహాయం చేస్తూనే ఉంటాడు. మనమే గమనించం. మనము మన జీవితంలో ప్రతి క్షణం కూడా దేవుని చేతిలోనే ఉన్నది. ప్రతి క్షణంలో దేవుడు మనల్ని కాపాడుతూ ఉన్నాడు, మనకు సహాయం చేస్తూ ఉన్నాడు. అందుకే ఆయన నా సేవకుడు యాకోబు అని పిలుస్తున్నాడు. యాకోబుకు చెప్తూ నువ్వు నేను ఏర్పరచుకున్నాను, భయపడొద్దు అని చెప్తున్నాడు. మనల్ని కూడా దేవుడు ఏర్పరచుకున్నాడు కాబట్టి మనము భయపడవలసిన అవసరం లేదు.
ఈ లోకంలో ప్రతి ఒక్కరిని కూడా దేవుడు సృష్టించాడు. ఆయన చేతి పని అయి ఉన్నాము అని అపొస్తలుడైన పౌలు చెప్తున్నాడు కదా. ఆ విధంగా మనం ప్రత్యేకమైన సృష్టిగా ఏర్పరచుకొనబడినటువంటి జనముగా మనమున్నాము. అయితే నీవు నేను కూడా ఆయన పైన ధ్యానం ఉంచి, ఆయన పైన లక్ష్యం ఉంచి, ఆయనను అంగీకరించి ఆయన పైన మనం ఆధారపడినట్లయితే ఆయన మనల్ని చక్కగా సరైన మార్గంలో నడిపిస్తాడు, మనకు సహాయం చేస్తాడు. అందుకే మనము ఆయనను నిత్యము సేవించాలి, ఆయనతో నిత్యము సహవాసం కలిగి ఉండాలి. ఆ విధంగా ఉన్నట్లయితే మనల్ని సరైనటువంటి చక్కటి మార్గంలో నడిపిస్తూ మనల్ని ఉన్నత స్థితికి తీసుకెళ్ళడానికి ఆయన ఎంతగానో ఇష్టపడుతూ ఉన్నాడు. మరి ఈ గొప్ప వాగ్దానంను బట్టి దేవునికి స్తోత్రం చెల్లించుకుందాం. ఈ దినము మరి తిరిగి మనం ప్రార్థనలోకి వెళ్తున్నాం. అనుదినం మనం ప్రార్థన చేస్తున్నాం. మన ప్రార్థనలలో మనకు దేవుడు అనుగ్రహించినటువంటి ఈ గొప్ప అవకాశాన్ని బట్టి దేవునికి స్తోత్రములు చెల్లించాలి. దేవుడు మనల్ని తాను ఏర్పరచుకున్నాను అని ఒక కంఫర్ట్ని ఇస్తున్నాడు కదా, మనకు ఓదార్పుని ఇస్తున్నాడు, మనకు ఒక ఐడెంటిటీ ఇస్తున్నాడు. ఏంటంటే మనం దేవుని బిడ్డలము అన్నటువంటి ఐడెంటిటీ. మన పట్ల ఆయనకు ఒక దైవిక ప్రణాళిక ఉంది, దాన్ని ఆయన నెరవేరుస్తాడు. మనము మన పట్ల ఆయన నమ్మకత్వం కలిగినటువంటి దేవుడు. ఆయన ఎప్పుడు కూడా మనల్ని వదిలిపెట్టే దేవుడు కాదు. మన పట్ల ఎంతో శ్రద్ధ కలిగినటువంటి దేవుడు. ఆ శ్రద్ధ కూడా ఎప్పుడు కూడా అటు ఇటు పోదా. మనం అనుకుంటాం, మనకు తెలీదు, కానీ ఆయన నిత్యము మనల్ని కాపాడుతూ మన పట్ల శ్రద్ధ తీసుకునే దేవుడు. దేవునికే వందనములు. మరి అనుదినం మన ప్రార్థనలలో దేవుడు మనకు తోడై ఉన్నాడు. మనము ప్రార్థిస్తూ ఉన్నాము అనేకుల కొరకు, మన కొరకు, అనేకుల కొరకు. మనకున్నటువంటి అనేక సమస్యలను ఆయన ఎదుట పెడుతున్నాము. దేవుడు మన ప్రార్థనలు అంగీకరించి జవాబులు ఇవ్వాలని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థించామా? మమ్మను ప్రత్యేకంగా ఏర్పరచుకున్నటువంటి దేవా, తండ్రివైన దేవా, నీకు స్తోత్రములు. మా తండ్రి, ఈ లోకంలో మమ్మల్ని ప్రేమించి మా కొరకు నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తుని బలిగా అర్పించావు. తండ్రి, ఎవరైతే ఆయనను విశ్వసిస్తారో వారికి అందరికీ కూడా నిత్య జీవం అనుగ్రహించాలనే ఉద్దేశంతో తండ్రి ప్రభు అయిన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించావు. మా ప్రభా, నీకు వందనాలు. ఈ క్రిస్మస్ దినాలలో మేమున్నాం. మా తండ్రి, నీ యొక్క కుమారుడు, ఏక కుమారుడైన యేసుక్రీస్తు యొక్క జన్మదినాన్ని మేము పురస్కరించుకొని తండ్రి, మేము ఎంతగానో సంతోషంగా ఆనందంగా మరి సెలబ్రేట్ చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నాం. అయితే ప్రభా, మా జీవితాలలో ఇంకా ఎవరెవరైతే తండ్రి కష్టంలో, ఇబ్బందులలో, ఇరుకులలో ఉన్నారో వారందరి కొరకు కూడా మేము ప్రార్థిస్తున్నాము. మా కొరకు మేము మాకున్నటువంటి సమస్యలను కూడా మేము మీ సన్నిధిలో పెడుతున్నాము. తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి మా ప్రభా, మా ప్రార్థనలు అంగీకరించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మా అపరాధములను క్షమించుము. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము క్షమిస్తున్నాము.
మా ప్రభా తండ్రి, క్షమాపణ అనేది లేకపోతే మా ప్రార్థనలు నీకు వినబడవు తండ్రి. అందును బట్టి ప్రభా మేము అనుదినం కూడా నైనా మా మా హృదయాలలో ఎలాంటి కోపములు, ఎలాంటి పగ, ద్వేషము అలాంటివి పెట్టుకోకుండా తండ్రి మేము ప్రతి ఒక్కరిని క్షమిస్తున్నాం తండ్రి. దేవానికి వందనాలు చెల్లించుకుంటున్నాం. ఎవరికైనా క్షమాపణ గుణం లేకపోయినట్లయితే తండ్రి దయ ఉంచి ప్రతి ఒక్కరికి క్షమాపణ గుణం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మా ప్రార్థనలు అంగీకరించమని వేడుకొంచున్నాము. పరిశుద్ధమైన తండ్రి, ఈ పెందలకడ నీ సన్నిధిలో మేము చేరి ఉన్నాము. అవును ప్రభా, నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తు కూడా తండ్రి ఈ లోకంలో ఆయన జీవించిన కాలంలో పెందలకడనే లేచి ఇంకనూ తెల్లవారక ముందే చీకటితోనే నీ సన్నిధికి వచ్చి ఒంటరిగా సమయమును నీతో గడిపేవాడు తండ్రి. ఆ విధమైనటువంటి కృపను మాకు అనుగ్రహించండి మా ప్రభా. ఈ జీవితంలోనికి, ఈ లోకంలోనికి, ఈ లోక సంబంధమైనటువంటి ప్రతి విధమైనటువంటి పనులలోనికి మేము వెళ్ళకముందు నీ సన్నిధిలో ప్రార్థించి నీ యొక్క గైడెన్స్ తీసుకొని మేము వెళ్ళడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా జీవితాలలో నీ యొక్క వాక్యము అది అనుదినము ధ్యానించే కృప తండ్రి, ఉదయకాలమున నీ వాక్యము ధ్యానించి తండ్రి ఆ యొక్క వాక్యము ద్వారా మేము నీ నీవిచ్చే వాగ్దానాలు, నీవిచ్చే హెచ్చరికలు, నీవిచ్చే ఆజ్ఞలు అన్నిటిని కూడా పొందుకొని తండ్రి వాటిని ఫాలో అవ్వడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా నీకు వందనములు. అనుదినము నూతనంగా నీకు మా పట్ల వాత్సల్యం పుట్టుచున్నది, అందును బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి ఈ దినము మా యొక్క ఉద్యోగ జీవితాలలోనికి మేము ప్రవేశపడుతున్నాము. మా తండ్రి మా పనులన్నింటిలో కూడా నైనా మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి మా జీవితంలో తండ్రి మేము మాట్లాడే ప్రతి మాట, మేము చేసే మేము వేసే ప్రతి అడుగు కూడా నీకు అనుకూలంగా నీ చిత్తానుసారంగా ఉండటానికి సహాయం చేయండి. అనేకమైన ఆలోచనలు, అనేకమైనటువంటి ప్రాజెక్టులు మా ఎదుట ఉన్నాయి, అనేకమైనటువంటి సవాళ్లు మా ఎదుట ఉన్నాయి, అనేకమైనటువంటి పనులు, చేయవలసిన పనులు మా ఎదుట ఉన్నాయి ప్రభా. వాటినన్నింటిని కూడా చక్కగా చేయడానికి మీరు మాకు కావలసినటువంటి జ్ఞానమును దయచేయండి, కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మేము నీకు మహిమకరంగా వాడబడుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి విద్యార్థులను దీవించండి తండ్రి. ప్రభా ఎంతో మంది నైనా చదువుకుంటున్నారు ప్రభా, వారి దినం ఏమేమి ఎగ్జామ్స్ రావాలనో ప్రభా ఆ యొక్క పరిస్థితులన్నింటిలో కూడా నైనా వారికి ఎక్కడ జ్ఞానం కొదువగా ఉన్నట్లయితే ప్రభా వారు నిన్ను అడిగి తండ్రి వారు పొందుకొని చక్కగా పరీక్షలు రాయగలుగుటకు కావలసిన కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి నువ్వెంత దయగల దేవుడో ప్రభా, ప్రతి ఒక్కరిని ప్రేమించే దేవుడో ప్రభా. యవ్వన బిడ్డలను తండ్రి మరి వారు చదువుకునే విద్యార్థులను ఏ విధంగా కూడా నైనా సాతాను లోబరుచుకోకుండా సాతాను శక్తుల శక్తి అప అపవాది శక్తుల నుంచి నాయన వారిని యేసు నామంలో వారికి విడుదల అనుగ్రహించండి. ఎలాంటి ఉచ్చులలో పడకుండా వారిని కాపాడండి. మీ కాపుదల భద్రత వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, ఎవరెవరైతే ఇంటర్వ్యూలోకి ఈ దినం హాజరవుతున్నారో వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. మా ప్రభా, ఎవరు కూడా నాయన మరి నిరాశ చెందకుండా కాపాడండి తండ్రి. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ప్రభా, ఉద్యోగం కొరకు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి వారిని దయచేసి మీరు దీవించిన వారికి త్వరగా నాయన ఒక మంచి ఉద్యోగం అనుగ్రహించండి ప్రభా. మా తండ్రి ఎంతగానో ఆశతో ఎదురు చూస్తున్నారు. మా తండ్రి కృప చూపించమని వేడుకొంచున్నాము. గవర్నమెంట్ వారు అనేకమైన నోటిఫికేషన్స్ త్వరగా విడుదల చేయనట్లుగా సహాయం చేయండి ప్రభానైనా. వారు తండ్రి ఉద్యోగం లేదని నిరాశకు చె నిరాశకు గురి కాకుండా, కృంగుదలకు గురి కాకుండా వాళ్ళను కాపాడండి, ధైర్యంతో నింపమని ప్రార్థిస్తున్నాము ప్రభా. వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి తండ్రి. ప్రభా, వారు ఎంతగానో కృంగినటువంటి స్థితిలో, నిరాశలో ఉన్నటువంటి స్థితిలో ఉంటుండగా నాయన వారికి కావాల్సినటువంటి ధైర్యం అనుగ్రహించి ప్రభా నాయన నీవు ప్రతి ప్రతిదానికి ఒక సమయం కలదని, ఆ సమయంలో తగిన సమయంలో నీవు సమస్తమును ఏర్పాటు చేస్తావనే విశ్వాసంతో నీ పైన ఆధారపడి వారు జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి సంతానం కొరకు కూడా ఎంతో మంది ప్రార్థిస్తున్నారు నాయన. మా తండ్రి, మరి ప్రతి ఒక్కరిని సంతానంతో దీవించండి, వర్ధిల్లండి, ఈ లోకంని ఏలండి అని వాగ్దానం ఇచ్చిన దేవుడవు ప్రభా తండ్రి. మరి ప్రతి ఒక్కరిని కూడా నాయన దర్శించండి, వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ప్రార్థనలు వినే దేవుడు అంటున్నారు నాయన. నీకు అసాధ్యమైన కార్యం కూడా ఏదీ లేదు ప్రభా. ఏదైతే మాకు చేత కాదో దానిపైన మేము ఎక్కువగా మరి ఆలోచిస్తూ ప్రభా దిగులు పడుతూ ఉంటాం. అయితే ప్రభా, నీకు సమస్తం సాధ్యమని మేము గ్రహించి నీ పైన ఆధారపడుతుండగా మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి, ఎంతోమందినైనా కుటుంబాలలో కలతలతో, కలవరంతో, గందరగోళంతో ఉంటున్నారు ప్రభా. కుటుంబంలో శాంతి లేదు, సమాధానం లేదు. మరి అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని కూడా మీరు ఆశీర్వదించినైనా వాళ్ళలో శాంతిని, సమాధానంను నెలకొల్పండి ప్రభా. వాళ్ళకు ఉన్నటువంటి మనస్పర్ధలను తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ప్రభా తండ్రి, ప్రతిదినము కూడా నాయన ఎన్నో సమస్యలు భార్యాభర్తల మీద వస్తాయి. అయితే తండ్రి, వారు సామరస్యంతో వాటిని పరిష్కరించుకునే కృపను దయచేయండి ప్రభా. ప్రతి కుటుంబం కూడా నాయన క్రీస్తు అనే పునాది మీద కట్టబడినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము. విడిపోయిన భార్యాభర్తలు ఎవరైనా ఉంటే వెంటనే కలుసుకునేలాగా కృప చూపించండి తండ్రి. ప్రభా నాయన, కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి విడుదల అనుగ్రహించి పరిష్కరించండి ప్రభా, సహాయం చేయండి.
మా తండ్రి దేవా, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు తండ్రి భయంకరమైన వ్యాధులు, ఏ సమస్యలు ఉన్నాయో తండ్రి ఆ సమస్యలన్నిటి నుంచి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, తలలో ఉన్నటువంటి ఆ తల నొప్పులు కానీ, బ్రెయిన్ సమస్యలు కానీ, ఇంకే సమస్యలైనా తండ్రి వాటిని అన్నిటి నుంచి విడుదల దయచేయండి. మా తండ్రి చెవులలోను, కన్ ముక్కులోను, నోట్లోను, గొంతులోను ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా తొలగించండి ప్రభా. ప్రతి ఒక్కరికి ఆరోగ్యం దయచేయండి, స్వస్థత దయచేయండి తండ్రి ప్రభా. మరి ఇక్కడ గ్యాస్ట్రైటిస్ కానీ ప్రభా, గ్యాస్ట్రిక్ ట్రాక్ట్ మొత్తం ప్రభా, మరి ఆ స్టమక్లో ఉన్నటువంటి Problems, ప్రతి ప్రాబ్లం నుంచి కూడా విడుదల, లంగ్స్లో ఉన్నటువంటి Problems విడుదల మా ప్రభా తండ్రి. లివర్ Problems, మరి ప్యాంక్రియాస్ Problems, వాటినన్నిటి నుంచి విడుదల దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. హెర్నియాతో ఎవరెవరైతే బాధపడుతున్నారో తండ్రి దాన్ని తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా, సరిచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అతని ఇంటెస్టైన్స్లో ఉన్నటువంటి Problems అన్నీ కూడా తొలగించండి నాయన. కోలన్ పరిస్థితులన్నీ బాగు చేయండి తండ్రి. కిడ్నీ సమస్యలతో బాధపడుతూ డయాలసిస్ గుండా వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దయతో నాయన బాగు చేయండి ప్రభా, స్వస్థత దయచేయండి. ఎంత బాధాకరమైనటువంటి పరిస్థితి నాయన మా ప్రభా, అలాంటి పరిస్థితులు ఉన్న ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తమని, స్వస్థపరచమని వేడుకొంచున్నాం ప్రభా. మరి హార్ట్ సర్జరీలు అయినటువంటి వారిని మీరు దీవించండి తండ్రి ప్రభా. వారు వాటి నుంచి కోలుకుంటుండగా వారికి కావాల్సిన స్వస్థత, ఆరోగ్యం దయచేయండి మా తండ్రి ప్రభా. ఎవరెవరైతే ఈ దినము సర్జరీలు గుండా వెళ్తున్నారో వారికి అందరికీ కావాల్సిన శక్తిని, బలం అనుగ్రహించి వాటిలో నుంచి త్వరగా బయటపడడానికి సహాయం చేయండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న ప్రతి వ్యాధిగ్రస్తుని కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి ఐసీలో ఉన్న వాళ్ళని బయటకు తీసుకురండి మా ప్రభా. మోకాళ్ళ నొప్పులతో, కీళ్ళ నొప్పులతో, నరాలకు సంబంధించిన వ్యాధులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. మానసిక రుగ్మతలతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రభా బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మా ఈ దినం తండ్రి ఎవరెవరైతే కీమోథెరపీల గుండా, డయాలసిస్ల గుండా వెళ్తున్నారో, మరి అనేకమైన టెస్టుల కొరకు వెళ్తున్నారో అలాంటి వారిని అందరినీ కూడా కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. వారికి వచ్చే రిపోర్ట్స్ అన్నీ కూడా నార్మల్గా ఉండునట్లుగా సహాయం చేయండి. డాక్టర్లను, నర్సెస్ను, వారిని ట్రీట్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించి నాయన ప్రతి ఒక్కరు కూడా చక్కగా పనిచేయడానికి వాళ్ళకి కావాల్సిన సహనమును, ఓపికను అనుగ్రహించండి ప్రభా. వ్యాధిగ్రస్తులను చూసుకున్నటువంటి బంధువులను ప్రభా మీరు దయతో దీవించి వారికి కూడా కావాల్సిన సహనమును అనుగ్రహించమని, ఓపికను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కుటుంబాలకు ఆదరణ అనుగ్రహించండి. ఎవరైనా తండ్రి ఆత్మీయులను కోల్పోయి ఉన్నట్లయితే అలాంటి వారికి కావాల్సినటువంటి ఆదరణను, ఓదార్పును మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము.
అప్పుల సమస్యలతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ బాధపడుతున్న వాళ్ళను దయవుంచి లేవనెత్తండి తండ్రి. ప్రభా, ఎంతో వేదనతో వారు ఉంటున్నారు. మా ప్రభా తండ్రి, అప్పులు ఎలా తీరుతాయో తెలియని పరిస్థితి. మా ప్రభా తండ్రి, మీరు సహాయకులై ఉన్నారు. సమస్తమును అద్భుత రీతిగా బాగు చేయగలిగినటువంటి దేవుడు తండ్రి, కృప చూపించమని వేడుకొంచున్నాము. మా తండ్రి ప్రభా, మీ యొక్క సహాయం ప్రతి ఒక్కరికి అవసరం నాయన. ప్రభా, మీరు అద్భుత రీతిగా మమ్మల్ని కాపాడే దేవుడు కనుక నీపైన మేము ఆధారపడి నిన్ను అడుగుతున్నాం తండ్రి, సహాయం చేయండి. మా తండ్రి దేవా, మరి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి తండ్రి. ఎన్నో ప్రదేశాలలో తండ్రి యుద్ధ వాతావరణం ఉన్నది. ఇంటర్నల్గా తండ్రి మరి బయట దేశాలతో ఉన్నటువంటి ఆ యుద్ధం అంతటిని కూడా సరిచేయమని, ఆ శాంతి సమాధానం అనుగ్రహించమని వేడుకొంచున్నాం. ముఖ్యంగా ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకోనండి. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బాగు చేయండి. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి తండ్రి. ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేలాగున కృప చూపించండి తండ్రి. ముఖ్యంగా ప్రభా, అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను ఒక్కొక్కలను పేరు పేరున ఆశ్రయించి ప్రతి ఒక్కరు కూడా నమ్మకంగా, విశ్వాసంగా, నీతిగా పనిచేయడానికి సహాయం చేయండి. మా దేశంలో ఉన్న పరిస్థితులను తండ్రి, ముఖ్యంగా క్రైస్తవులపై జరుగుతున్నటువంటి దాడులు, హింసలు, వీటన్నిటిని కూడా నాయన మీరు బాగు చేయమని ప్రార్థిస్తున్నాం. పరిస్థితులను బాగు చేయండి ప్రభా. నీ యొక్క పరిశుద్ధాత్మ ప్రతి ఒక్కరిపైన కుమ్మరించి నిన్ను తెలుసుకునేలాగున ప్రతి ఒక్కరి హృదయాలను తెరవమని ప్రార్థిస్తున్నాం. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించు తండ్రి. వారి హృదయాలను తెరవండి, వారి మనోనేత్రాలను తెరవండి ప్రభా. నిన్ను అంగీకరించగలిగే కృపను దయచేయండి మా ప్రభా తండ్రి. గ్రహించగలిగే హృదయాన్ని దయచేయండి తండ్రి. వాక్యం వినే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీ సేవకులందరినీ కూడా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. ఈ దినం బర్త్డేలు, వివాహాలు జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతాయు మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.